ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రిలారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాలను మనము పరిశీలన చేసినట్లయితే కొన్నిసార్లు పరిస్థితులు మనల్ని దేవుని ప్రేమను అనుమానించేలా చేస్తాయి. ఊహించని ఉద్యోగ తొలగింపు, ఆర్థిక లేమి, సంతానము లేకపోవడం, బహిరంగ విమర్శ, పునరావృతమయ్యే పాపము, నిరాశ, అనారోగ్యం, ప్రమాదం మరియు ఇక్కడ మనము మరియు ఇక్కడ మనం ఇది నాకు జరిగితే బహుశా నేను దానికి అర్హత కలిగి ఉన్నాను, బహుశా నేను దేవుణ్ణి ప్రేమించకపోవడం వల్ల కావచ్చు. మీరు ఎప్పుడైనా అలా ఆలోచించడం మొదలు పెడితే ఆ అబద్ధాలను వెంటనే తిరస్కరించండి. ఎందుకంటే ప్రియులారా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు మరియు ఈ శక్తివంతమైన సత్యాన్ని ఎన్నడూ కదిలించే పరిస్థితి లేదు. మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవి అయినను, రాబోవునవి అయినను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను అన్న వచనము ప్రకారం ప్రియులారా, మీ పట్ల ఆయన ప్రేమ నుండి మిమ్మల్ని ఏదీ వేరు చేయలేదు. మీ చర్యలు, మీ పరిస్థితి ఎలా ఉన్నా దేవుడు మిమ్మల్ని పదే పదే ప్రేమిస్తాడు. మీ పరలోకపు తండ్రికి మీపై ఉన్న ప్రేమను ఏది అంతము చేయలేదు. దాని నుండి ఏది మిమ్మల్ని వేరు చేయలేదు. మీ భయాలు కాదు, సందేహాలు కాదు, లేదా అనారోగ్యం, లేదా మీ జీవిత భాగస్వామి, స్నేహితుడు లేదా సహా ఉద్యోగి చేసే ద్రోహము, లేదా ఆర్థిక ఇబ్బందులు దేవుని ప్రేమ నుండి ఏది మిమ్మల్ని వేరు చేయలేదు. ప్రియులారా, మీపై దేవుని ప్రేమను ఆపే సామర్థ్యం ఏదీ లేదని నిర్ధారించుకోండి. ప్రారంభం లేదా ముగింపు లేని ప్రేమ దేవుడు అనంతం మరియు మీ పట్ల ఆయన ప్రేమ కూడా అంతే. ప్రియులారా, రెండు కాళ్ళు లేని జాన్సన్ అనే యవనస్తుడు క్రీస్తు ప్రేమను ఎరిగిన వాడుగా జీవించాడు. ఒకరోజు ఆదివారం ఆరాధనకు వచ్చిన బోధకుడు క్రీస్తు ప్రేమను గూర్చి చెబుతూ ప్రార్థించినప్పుడు యేసు క్రీస్తు ప్రభువును అంగీకరించాడు ఈ యవనస్తుడు. ఆరాధన ముగిసిన వెంటనే తన రెండు చేతులతో నడుస్తూ వచ్చి బోధకునితో, నేను నీతో సువార్తకు గ్రామాలకు వస్తాను అని చెప్పాడు. మూడున్నర గంటలకు వెళ్ళవలసిన గ్రామ సువార్త కొరకు ఆ యవ్వనస్తుడు రెండున్నర గంటలకే వచ్చేశాడు. సువార్త పత్రికలు, క్రొత్త నిబంధన గ్రంథములు, నీరు అన్ని వాహనములో పెట్టుకొని జాన్సన్ని కూడా వాహనములో ఎక్కించుకొని వెళ్ళారు. ఆ గ్రామము వచ్చిన వెంటనే అన్నింటినీ ఒక చెట్టు క్రింద పెట్టి జాన్సన్ను కూడా ఆ చెట్టు క్రింద ఉండమని చెప్పి ఇద్దరు ఇద్దరుగా ఆ గ్రామములోనికి వెళ్ళి సువార్త పత్రికలు పంచుకుంటూ వెళ్ళారు. వారు తిరిగి వచ్చేసరికి జాన్సన్ కనబడలేదు. చాలా సమయము తర్వాత జాన్సన్ సంతోషముతో తన చేతులతో నడుస్తూ వస్తున్నప్పుడు ఒకతను పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎత్తుకొని, ఏంటి ఇది అని అడిగాడు. పాపినైన నన్ను క్రీస్తు ఎంతగానో ప్రేమిస్తున్నాడు అని అందరికీ నేను చెప్పవద్దా? అందువలననే నేను కూడా నా నోటితో సువార్త పత్రికలను తీసుకొని ఇంటింటికి వెళ్ళి క్రీస్తు ప్రేమను ప్రకటించాను అని అన్నాడు జాన్సన్. ప్రిలారా, క్రీస్తు ప్రేమను ఎరిగిన పౌలు మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోయినవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడినవి మరేదైనను మన ప్రభువైన క్రీస్తు యేసు నందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపవని రూఢిగా నమ్ముచున్నాను అని అన్నారు. ఇంకా మనలను ప్రేమిస్తున్న క్రీస్తు యేసు వలన వీటన్నిటిలోనూ జయము పొందగలమని అన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మీరు క్రీస్తు యొక్క ప్రేమను ఇంతగా ఎరిగి ఉన్నారా? ఏదో చిన్న చిన్న పరిస్థితులు, శారీరక బలహీనతలు చూస్తూ క్రీస్తు నన్ను ప్రేమించుటలేదు, నన్ను త్రోసివేశాడు, నన్ను మర్చిపోయాడు అని మీరు అనుకొనుచున్నారా? అవును ప్రియ సహోదరి సహోదరుడా, రెండు కాళ్ళు లేని జాన్సన్ క్రీస్తు యేసు యొక్క ప్రేమను గ్రహించి ఇంటింటికి వెళ్ళి దానిని వివరిస్తూ వచ్చాడు. పౌలు మనమెటువంటి పరిస్థితిలోనైనా క్రీస్తు ప్రేమను గ్రహించగలము అని, ఆయన ప్రేమ వలన ఎటువంటి పరిస్థితిలో అయినా మనము జయించగలమని చెప్పాడు.
ప్రభు ప్రేమను గ్రహించిన వారమైతే ఊరకనే ఉండలేం. మనము రుచి చూసిన ప్రేమను మిగతా వారికి తెలియపరచుటకు ప్రయాసపడుదాం. దాని వలన మన దేశం దేవుణ్ణి తెలుసుకుంటుంది. అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శక్తి కలిగిన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ శక్తి కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకే మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, ఈ రాత్రి మీరు మాతో మీ వాక్యము ద్వారా సూటిగా మాట్లాడిన విధానానికే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, మా పట్ల మీ ప్రేమ, సున్నితత్వం మరియు సహనానికి మేమెన్నటికీ కృతజ్ఞతలను చెప్పలేం. అయ్యా, మాపై మీకున్న ప్రేమ ఏది కూడా నాశనము చేయదని, మమ్మల్ని ఏది మీ నుండి వేరు చేయదని తెలుసుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. తండ్రి, నీ హృదయానికి దగ్గరగా, నీకు దగ్గరగా ఉండటానికి మాకు నేర్పించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ స్వరము యొక్క శబ్దము వినడానికి మాకు సహాయము దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి చేరవలసిన గమ్యస్థానాలకు బిడ్డలను క్షేమముగాను సురక్షితముగాను చేర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము పొందులాగన బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి బలపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.